ఆనందభైరవి ఇంటికి వచ్చిన original income tax officers fake వాళ్ళను చూసి మీ ఐడి కార్డ్స్ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. వాళ్ళు ఐడి కార్డ్స్ చూపించగానే ఎవరు ఈ ఐడి కార్డులను తయారు చేసింది, అన్ని స్పెల్లింగ్ మిస్టేక్సే అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు ఒరిజినల్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అయితే మరి వీళ్ళెవరు అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఫేక్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా నెట్టేసి పారిపోబోతూ ఉండగా దర్శన్ కొంతమందిని, రోహిత్ కొంతమందిని పట్టుకొని చేతులు కాళ్ళు విరిచేస్తూ ఉంటారు. ఎక్కడికి రా తప్పించుకొని పారిపోతున్నారు? అసలు మీరు ఈ ఇంటికి రావాల్సిన అవసరం ఏంటి? ఎవరు పంపిస్తే వచ్చారు చెప్పండి అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. అసలు ఆనంద నిలయం గురించి మినిమం నాలెడ్జ్ లేకుండా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ లాగా ఎలా వచ్చారా అని చెప్పి original income tax officers fake income tax ఆఫీసర్స్ను అడుగుతూ ఉంటారు. వదిలిపెట్టండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పి ఫేక్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అక్కడి నుంచి పారిపోబోతూ ఉండగా కోటేశ్వరరావు వచ్చి నాలుగు తగిలిస్తాడు. ఇక రోహిత్, దర్శన్ గట్టిగా వాళ్ళను పట్టుకుంటారు. నిజం చెప్పండి, మిమ్మల్ని ఎవరు పంపిస్తే ఇక్కడికి వచ్చారో చెప్పండి, లేకపోతే పోలీసులకు పట్టిస్తాను అని చెప్పి ఒరిజినల్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ చెప్తూ ఉంటే చెప్తాము, పోలీసులకు చెప్పొద్దు అని చెప్పి ఫేక్ వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అనన్య కంగారు పడుతూ ఉంటే Ananda Bhairavi fake income tax officers వైపు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చెప్పండి రా, నిజం చెప్పండి, లేకపోతే మా చేతుల్లో తన్నులు తింటారా, పోలీస్ స్టేషన్కు వెళ్తారా అని చెప్పి దర్శన్, రోహిత్ ఫేక్ వాళ్ళను అడుగుతూ ఉంటే చెప్తాం సార్, మమ్మల్ని పంపించింది, మమ్మల్ని పంపించింది అని చెప్పి అనన్య వైపు చూస్తూ ఉంటే నా పేరు చెప్పొద్దు అని చెప్పి అనన్య టెన్షన్ పడుతూ సైగ చేస్తూ ఉంటుంది. మమ్మల్ని పంపించింది ఈ అనన్య మేడం అని చెప్పి ఫేక్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. దాంతో కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. రేయ్, మా మీద చెప్తున్నారేంట్రా, మీకు మాకు ఎలాంటి సంబంధం లేదురా అని చెప్పి అనన్య ఫేక్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ని అంటూ ఉంటుంది. లేదు సార్, నిజంగా ఆ అమ్మాయి చెప్తేనే మేము వచ్చాము, డబ్బుకు కక్కుర్తి పడ్డాము అని చెప్పి ఫేక్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. అమ్మ ప్రీతి, చూసావా వీళ్ళ బుద్ధి ఇది, అందుకే వీళ్ళను అంతకుముందు కూడా ఇంట్లో నుంచి తన్ని తరిమేసింది అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ప్రీతి మేడం, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, వీళ్ళు దొంగలై ఉంటారు, దొరికిపోయేసరికి ఎవరి పేరు చెప్పాలో అర్థం కాక మా పేరు చెప్తున్నట్టున్నారు, వీళ్ళకి మాకు ఎలాంటి సంబంధం లేదు మేడం, ప్లీజ్ మేడం నమ్మండి అని చెప్పి అనన్య, కాంచన ప్రీతిని అడుగుతూ ఉంటారు. లేదు మేడం, డబ్బు ఆశ చూపించి ఈవిడే మమ్మల్ని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ లాగా ఈ ఇంటికి రమ్మని చెప్పింది అని చెప్పి ఫేక్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు Ananda Bhairavi original income tax ఆఫీసర్స్తో ఇలా చెప్తూ ఉంటుంది. అసలు వీళ్ళకి ఫేక్ ఐడీలు ఎవరు తయారు చేపించారో ఎంక్వైరీ చేపించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఒరిజినల్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ పోలీసులకు ఫోన్ చేస్తారు. ఇక దాంతో అనన్య, కాంచన్ను పోలీసులు తీసుకెళ్లి సెల్లో వేస్తారు. ప్లీజ్ మేడం, మేమేం తప్పు చేయలేదు, మమ్మల్ని రిలీజ్ చేయండి అని చెప్పి అనన్య, కాంచన సెల్లో ఉండి ఎస్ఐని బ్రతిమలాడుతూ ఉంటారు. అప్పుడు ఎస్ఐ వచ్చి సెల్ ఓపెన్ చేపిస్తుంది. ఇక అనన్య, కాంచన ఇద్దరు కూడా సంతోషంగా బయటికి వస్తూ ఉంటే ఎక్కడికి వస్తున్నారు, నేనే లోపలికి వస్తున్నాను పదండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అనన్య, కాంచన అలాగే పోలీస్ ఆఫీసర్స్, కానిస్టేబుల్స్ అందరూ కలిసి సెల్లోకి వెళ్ళి నిజం చెప్పండి, ఆనంద భైరవి గారి ఇంటికి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ని ఏ ఉద్దేశంతో పంపించారు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. మేడం మేము నిజం చెప్తున్నాం మేడం, మాకేం తెలియదు మేడం, వాళ్ళు దొంగలు మేడం, వాళ్ళు దొరికిపోయేసరికి మా పేరు చెప్పారు మేడం అని చెప్పి అనన్య అంటుంది. కానిస్టేబుల్స్ వీళ్ళను అమ్మ బుజ్జి అంటే నిజం ఒప్పుకునేలా లేరు, వీళ్ళ నోటి నుంచి నిజం బయటికి రావాలి, వీళ్లకు మన స్టైల్లో కోటింగ్ ఇవ్వండి అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో ఇక లేడీ కానిస్టేబుల్స్ అనన్య కాంచన్ను కొడుతూ ఉంటారు. ప్లీజ్ మేడం కొట్టొద్దు మేడం, మేము అలాంటి వాళ్ళం కాదు మేడం అని చెప్పి అనన్య కాంచన మొత్తుకుంటూ ఉంటారు. అయినా కూడా వినిపించుకోకుండా కానిస్టేబుల్స్ అనన్య కాంచన్ను కొడుతూ ఉంటారు. ఇక ఆపండి అని చెప్పి ఎస్ఐ అంటుంది. ఇక అనన్య కాంచన్ దగ్గరకు ఎస్ఐ వెళ్ళి ఇప్పటికైనా నిజం చెప్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేడం మీరు కొట్టినా చంపినా ఇదే నిజం మేడం, మాకు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు మేడం అని చెప్పి అనన్య కాంచన చెప్తూ ఉంటారు. వీళ్ళకు ఇచ్చింది సరిపోయినట్లేదు, ఇంకొక డోస్ ఇవ్వండి అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో కానిస్టేబుల్స్ బయటికి వెళ్ళి పెద్ద పెద్ద లాఠీలు తీసుకొని వస్తారు. ఆ లాఠీలు విరిగేదాకా అనన్య కాంచన్ను కొడుతూ ఉంటారు. వీళ్ళకు ప్రాణం మీద భయం లేనట్టుంది, అందుకే చావు దెబ్బలు తినటానికి కూడా వెనకాడట్లేదు అని చెప్పి ఎస్ఐ కానిస్టేబుల్స్తో చెప్తూ ఉంటుంది. మీరు చంపినా కొట్టినా మేము చెప్పే నిజం ఒకటే మేడం, మాకు వాళ్ళకి ఏం సంబంధం లేదు మేడం అని చెప్పి, వాళ్ళు కావాలనే మా పేరు చెప్పారు మేడం అని చెప్పి అనన్య కాంచన చెప్తూ ఉంటారు. మీరేమైనా ఎమ్మెల్యేలు అనుకుంటున్నారా లేకపోతే డబ్బున్న ఫ్యామిలీ అనుకుంటున్నారా? ఆఫ్టర్ ఆల్ ఆ ఇంట్లో పని మనుషులు, మీ పేరు కావాలని వాళ్ళు ఎందుకు చెప్తారు అని చెప్పి ఎస్ఐ అంటుంది. అవన్నీ మాకు తెలియదు మేడం, ప్లీజ్ మేడం నన్ను వదిలిపెట్టండి అని చెప్పి అనన్య కాంచన ఏడుస్తూ ఉంటారు. వదిలేది లేదు అని చెప్పి ఎస్ఐ అనన్య కాంచన్ను కానిస్టేబుల్స్తో బాగా కొట్టిస్తుంది. ఇక ఎస్ఐ బయటికి వచ్చి ఆనంద భైరవికి ఫోన్ చేస్తుంది. ఆనంద భైరవి గారు మీరు చెప్పినట్టుగానే వాళ్లకు బాగా కోటింగ్ ఇచ్చాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఎంత కోటింగ్ ఇచ్చారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మీరు చెప్పిన దానికంటే ఎక్కువే ఎక్కువే ఇచ్చాము, మీరు 2 లాఠీలు విరగ్గొట్టమంటే మేము 4 లాఠీలు విరగ్గొట్టాం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. వావ్, మీ డ్యూటీ మీరు చాలా చక్కగా చేశారనమాట, వాళ్ళకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి వదిలేయండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. సరే మేడం అని చెప్పి ఎస్ఐ ఫోన్ కట్ చేస్తుంది. కానిస్టేబుల్స్ వాళ్ళిద్దరిని బయటికి తీసుకురండి అని చెప్పి ఎస్ఐ అంటుంది. ఇక కానిస్టేబుల్స్ అనన్య కాంచన్ను తీసుకుని బయటికి వస్తారు. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశారనుకో, ఈసారి ఇలా థర్డ్ డిగ్రీ ప్రదర్శించడం ఉండదు, షూటింగే అని చెప్పి ఎస్ఐ అంటుంది. వామ్మో, ఈ దెబ్బలకే చచ్చాము, ఇంకా షూటింగ్ చేస్తే మా ప్రాణాలు కూడా పోతాయి, ఇకెప్పుడు కూడా ఇలాంటి తప్పులు చెయ్యం మేడం అని చెప్పి కాంచన అంటుంది. అమ్మా నువ్వు కాసేపు నోరు మూసుకొని ఉంటావా, నువ్వు చెప్పేది ఎలా ఉందంటే మనం తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్టుంది అని చెప్పి అనన్య అంటుంది. వెళ్ళండి ఇక్కడ నుంచి అని చెప్పి ఎస్ఐ అనటంతో ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తారు. అమ్మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా మన పైన అనుమానం వచ్చి ఉంటుంది ఈ పాటికే. ఆ ప్రీతి మనల్ని మళ్ళీ ఇంట్లో నుంచి మెడపట్టి బయటకు గెంటేస్తుంది. ఆ ప్రీతిని నమ్మించాలి.
ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కావాలనే మన పేరు చెప్పారని, పోలీస్ వాళ్ళు మనకి మర్యాద చేశారని, మనల్ని ఏమీ అనలేదని ఆ ప్రీతిని నమ్మించాలి అని చెప్పి అనన్య అంటుంది. అమ్మి, మనం చెప్తే మాత్రం నమ్ముతుందా ఆ ప్రీతి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. మన మొహాలను మేకప్తో ఎలాగో ఒకలా అడ్జస్ట్ చేశాం కదా, అలాగే మనం స్ట్రైట్గా నడవాలి. నొప్పుతో ఇబ్బంది పడుతూ నడుస్తుంటే నడుస్తున్నట్టు అనిపిస్తే కనుక వాళ్ళందరికీ అనుమానం వస్తుంది. మనం ఎలా అయితే వెళ్ళామో అలానే తిరిగి వస్తున్నట్టు వాళ్ళందరూ నమ్మాలి అని చెప్పి అనన్య అంటుంది. సరే అమ్మి అని చెప్పి కాంచన అనన్య ఇద్దరు కలిసి మళ్ళీ ఎలాంటి దెబ్బలు తగలని వాళ్ళలాగా మేకప్ వేసుకొని స్ట్రైట్గా నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి హాల్లో కూర్చొని ఉంటుంది. శరణ్య కాఫీ ఇస్తూ ఉంటుంది. అప్పుడు ప్రీతి అనన్య కాంచన్ను చూసి ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏంటి అప్పుడే వచ్చేశారు, పోలీసులు మిమ్మల్ని వదిలిపెట్టారా అని చెప్పి ప్రీతి అనన్యను అడుగుతూ ఉంటుంది. మేడం, మేము ఏ తప్పు చేయలేదని, వాళ్ళు కరుడు గట్టిన దొంగలని, వాళ్ళు దొరికిపోయినప్పుడు అలానే ఇంట్లో ఎవరో ఒకళ్ళ పేర్లు చెప్తారని పోలీసులు వాళ్ళకు ఎంక్వైరీలో తెలిసిందంట మేడం, అందుకే మమ్మల్ని ఏం చేయకుండా వదిలేశారు మేడం అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నిజంగా పోలీసులు మిమ్మల్ని ఏం అనలేదా అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. ఏం అనలేదు మేడం, మర్యాదగా చూశారు, జ్యూసులు స్నాక్స్ కూడా ఇచ్చారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. థర్డ్ డిగ్రీ ప్రదర్శించలేదా కాంచన అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అలాంటివేమీ మా పైన చేయలేదమ్మా, మేము నిరపరాధులమని నిర్దోషులమని వాళ్ళు నమ్మారు, అందుకే మమ్మల్ని పంపించేశారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. వాళ్ళు చెప్పినప్పుడు మీపై నాకు కాస్త అనుమానం వచ్చిందే కానీ మీ దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ని పెట్టుకునే అంత డబ్బు మాత్రం ఎక్కడ ఉంటుంది? తర్వాత ఆలోచిస్తే వాళ్ళు కావాలని మీ పేర్లు చెప్పినట్టు అర్థమైంది అని చెప్పి ప్రీతి అంటుంది. అవును ప్రీతి, నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే నిజమనిపిస్తుంది. వీళ్ళను ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ బాగా వాడుకున్నారు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అయితే మీరే తప్పు చేయలేదని పోలీసు వాళ్ళు నమ్మారన్నమాట, అంతేనా అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటే అంతే మేడం అంతే అని చెప్పి అనన్య కాంచన చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.